విత్తనం మొలకెత్తక ముందే మింగేద్దామని కాచుకు కూర్చున్న అడవి పందులను తరిమి కొట్టడానికి నాయన పయనమయ్యిండు. అట్లా సూర్యుడు కునుకు తీయగానే కారడవుల నుంచి గుంపులు గుంపులుగా తలలతో రాళ్లను బద్దలు కొట్టుకుని నేలలో దాచుకున్నటువంటి మా అన్నం మెతుకులను ఒక్కొక్కటి ఎత్తుకెళ్లడానికి పయనమయ్యారు. తాతల ముత్తాతల మొదలు తరతరాలుగా మీకు మాకు ఇదే ఆకలి కయ్యం. ఒక చేతిలో గొడ్డలి చిప్ప, ఇంకో చేతిలో బ్యాటరీ. మంచి దగ్గరే ఎదురు చూస్తున్న కుక్కకు ఒక అన్నం పొట్లం, చెవిలోకి గాలి కూడా దూరకుండా తువాల పేగును కట్టుకుని తోలు చెప్పులేసుకుని నాయన పయనమయ్యిండు. ఓ వరాహులారా, మీ శరీరాలేమో ఈటెగుచ్చినా రక్తపు చుక్క కూడా ఎళ్లకుండా వందల గొంగళ్లతో కుట్టినట్టుంటే డొంకెమ్మటి కావలికొస్తున్న మా నాయన శరీరం అరిగిన బొక్కలు, ముళ్ళు కుచ్చినా నెత్తురు కారే శరీరం. గజగజా వణుకుతూ మంచె దగ్గరికి చేరి మంట పెట్టుకుని కుక్కరిసినప్పుడల్లా కూత పెడుతూ బ్యాటరీతో ఎంత జల్లెడబట్టినా కంచె కింది నుండి వచ్చి మా అన్నం మెతుకులను ఎత్తుకోబోబడితిరి. తరతరాలుగా మీకు మాకు ఇదే ఆకలి కయ్యం. తరతరాలుగా మీకు మాకు ఇదే ఆకలి కయ్యం. అందరికీ నమస్కారం అండి. మరి గ్రామాలలో పంటను కాపాడుకోవడానికి, అడవి పందుల నుంచి పంటను రక్షించుకోవడానికి రకరకాలుగా కష్టపడుతున్నటువంటి ప్రతి రైతుకి ఈ యొక్క కవిత్వం అంకితం. తరతరాలుగా ఆకలి కయ్యం. Thank you, thank you very much.